హలో, బాగున్నారా?
హాయ్ హలో అండి, మీరు బాగున్నారండి?
అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి.
మీరు బాగుంటే మేము బాగుంటామండి. ఈవేళ యాప్లీ కోసం నేను తాటి ముంజలు తీసుకున్నానండి.
తాటి ముంజలు, తాటి ముంజలు చాలా బాగుంటాయండి.
చాలా రేట్ ఎక్కువగా ఉన్నాయండి, కానీ కూల్ కూల్గా ఉంటాయి కదా, కొత్తలో కాబట్టి రేట్ ఎక్కువగా ఉంటాయండి.
ఎండాకాలం తింటే చల్లగా ఉంటుంది. ఒలిసేసి ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూలింగ్ అయితే తింటే కొబ్బరి కూడా చాలు, కొబ్బరి నీళ్ళు కూడా చాలు, అంత బాగుంటాయి.
అది
ఓకేనండి.
ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటే బాగుంటాయని అంటున్నానండి. కానీ నేనైతే ఫ్రిడ్జ్లో పెడతాను యాప్లీ కోసం, కానీ నేనైతే మామూలుగానే తింటానండి.
చూసారు కదా ఎలాగంటే, ఇది ఎలాగనుకుంటున్నారు? తాటి ముంజలు 50 రూపాయలు డజను, కొత్త కదా, లేకపోతే 20 30 20 30 అయిపోతాయి.
ఇదే ఫస్ట్ టైం అండి తీసుకోవడం. అందరికీ గుడ్ మార్నింగ్ అండి.
25 20 అవ్వగానే 25 30 రూపాయలు అలాగే అయిపోతాయి.
తొక్కలు రావడం కొంచెం కష్టము, కానీ తీసి మీకు నేను చూపిస్తాను.
వీడియో ఇది అయిపోద్ది, ఒలిసి మీకు నేను చూపిస్తాను.
తీసేసానండి. తొక్క చూడండి, చెత్త ఎంత వచ్చింది, ఎక్కువ చెత్త వచ్చింది.
మా వారికి 2 ఇచ్చానండి ఆర్డర్ చేయమని.
కానీ ముంజులు మాత్రం చాలా బాగున్నాయండి, లేతగా ఉన్నాయండి తాటి ముంజులు.
ఇవి ఇలా పెట్టేసుకొని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని 5 నిమిషాలు.
చాలా టేస్ట్గా కొబ్బరి కన్నా రుచిగా ఉంటాయండి.
చాలామంది పంచదార వేసుకుంటారు, నేను పంచదార వేసుకోనండి. పంచదార వేసుకున్నాం అనుకోండి దాని టేస్ట్ మారిపోతుంది అన్నమాట.
కొత్తలో ఏదైనా సరే బాగుంటాయి కదండి, కొన్నాళ్ళు పోతే ఆ టేస్ట్ అనేది మారిపోతాయి.
ఎప్పుడు కూడా పంచదార వేసుకోకూడదు. మన ఇష్టం, ఐస్ ముక్కలు వేసుకుని తినొచ్చు, లేకపోతే మామూలుగానే తినొచ్చు, అది మన చాయిస్ అంతే కదా.
కానీ ఫ్రిడ్జ్లో చాలామంది పంచదార వేసుకొని తింటారండి. కానీ నేనైతే పంచదార వేయనండి. చూడండి ఎంత లేతగా ఉన్నాయి, బాగున్నాయి.
బాగుంటాయి.
ఖర్జూరం కన్నా టేస్ట్ ఎక్కువ ఉంటుంది అని మీకు నేను చెప్తున్నానండి.
నేను కూలింగ్ కూడా పెద్దగా ఇదవను, తిని యాపిల్ కోసం పెట్టేసాను ఫ్రిడ్జ్లో.
నేను తిని చెప్తానండి మీకు టేస్ట్ ఉందా లేదనేది. మీకోసం అండి అది చూపిస్తాను, తినండి రండి అని.
తాటి ముంజలు అంటే ఎవరికి ఇష్టం ఉంటుంది చెప్పండి?
అమృతంలాగా ఉందండి, అబద్ధం కాదండి, నిజము, అమృతంలాగా ఉందండి.
ఎవరికైనా ఇష్టమే.
చాలా బాగున్నాయండి నిజంగాను. తాటి ముంజలు తింటుంటే అస్సలు మతిపోయిందండి, అలాగుందండి.
ఎవరికి ఇష్టమో ఇష్టం లేదో తెలియదు, నాకైతే చాలా చాలా ఇష్టం.
చాలా చాలా టేస్ట్గా ఉందండి. నేచురల్గా మనం ఏదైనా తినాలండి. నాకు ఫ్రిడ్జ్లో పెట్టినవి ఏ ఒకటి డ్రింకులు అవని వాటర్ అవని నేను తాగనండి.
ఇంకా కొత్తగా వస్తున్నాయి కదా, అందుకు రేట్ ఎక్కువగా ఉంది కానీ టేస్ట్ ఎక్కువగా ఉంది.
ఎందుకంటారా, గొంతుకు పట్టేస్తుందండి నాకు. కొన్ని తిని కొన్ని ఏమి యాప్లికి ఫ్రిడ్జ్లో పెట్టేస్తానండి. సరేనండి, చాలా బాగున్నాయి. ఫస్ట్లో కొనుక్కోండి, చాలా బాగుంటాయి అనేసి చెప్తున్నానండి.
ఇదైందా చల్లాలి, 9:30 అలాగ అవుతుంది.
రేట్ ఎక్కువే, మరి రేట్ అంటే ఎక్కువ ఉంటాయి ఫస్ట్లో కాబట్టి రేట్ ఎక్కువ ఉంటాయి, తర్వాత రేటు తగ్గుతుందండి, అంతే తేడా.
ఇది అయిపోయిన తర్వాత కూర ఏం చేయాలో కూర చేసి మీకు చూపిస్తాను, సరేనండి.
కానీ ఫస్ట్లో తిన్న టేస్టు తర్వాత ఉండవు కదండి. డాబా మీదకి వచ్చానండి. ఏం తెచ్చానో డాబా మీదకి తీసుకొచ్చానో మీరే చూడండి, చూపిస్తున్నాను. కొత్తిమీర అండి.
కొత్తిమీర కట్ చేసుకొని ఒక పళ్ళెం పెట్టుకున్నాను. పళ్ళెంలో కొత్తిమీర కట్ చేసుకొని వేసుకున్నాను. ఏం కర్రీ కోసం అంత ప్రిపేర్ అవుతున్నాను అనేది మీరే చూడండి. ఆ కర్రీ మా నానమ్మ మా అమ్మమ్మ కాలం నాటి కర్రీ అండి అది. ఈ ఎండాకాలం తింటే ఆరోగ్యానికి చాలా మంచిదండి, బలం అండి. ఉల్లిపాయలు కట్ చేసుకుంటున్నానండి. చల్ల గాలి, చల్లని వాతావరణం డాబా మీద తెల్లవారి మార్నింగ్ 9 o'clock అండి. మంచి గాలి అండి. అప్పటికే నేను చాలా పనులు చేసేసానండి. ఎందుకంటే మార్నింగే చేసుకుంటున్నానండి. వైజాగ్లో విపరీతంగా ఎండలు ఉన్నాయండి. తినాలంటేనే కష్టంగా ఉంది అని చెప్తున్నానండి. ఏదైనా భోజనమైనా ఏదైనా అంత ఎండలు ఉన్నాయి. ఉల్లిపాయ ముక్కలు కట్ చేసేసుకున్నానండి. అన్నీ రెడీ చేసుకొని మీకు నేను చూపిస్తాను అని చెప్తున్నానండి. చాలా బాగుంటుందండి కర్రీ. కర్రీ చాలామందికి తెలుసు, అది పల్లెటూరు వాళ్ళకైతేనే ఆ టేస్ట్ బాగుంటుంది, ఆరోగ్యం బాగుంటుందండి. ఆ టేస్టే వేరబ్బా, ఆరోగ్యం ఇంకా మంచిది. బట్టలు ఆరేసుకున్నానండి. మార్నింగ్ మార్నింగే బట్టలు ఆరేసుకున్నాను. యాప్లు ఇవి నావని చూపిస్తున్నానండి. అదిగోండి సారీస్ అన్నీ నేను ఆ బట్టలు ఆరేసాక నేను కూర్చొని ఉల్లిపాయలు కట్ చేస్తున్నానండి. వాషింగ్ మిషన్లో బట్టలు వేసానండి. ఎందుకంటే వాటర్ కూడా ప్రాబ్లంగానే ఉందండి. కొంచెం 2 days అయింది మోటార్ కొంచెం ఎక్కడం లేదు. పక్క వాళ్ళందరూ నీళ్ళు మోసుకుంటున్నారు కానీ మాదైతే కొంచెం పర్వాలేదండి, సర్దుకుపోతున్నాము మూడిల్లును. టమాటాలండి, 3 టమాటాలు వేస్తాను ఈ కర్రీలో అని చూపిస్తున్నానండి. అన్నీ కడిగేసుకొని ఒక బౌల్లో వేసుకొని తెచ్చుకున్నానండి. కిందనే అన్నీ కడిగేసుకున్నాను. మీదన కడుక్కోవచ్చు, మీదన కూడా అన్నీ ఉన్నాయండి. కడుక్కోడానికి ట్యాప్లు, సింకు అన్నీ ఉన్నాయి పైన కూడాను. కానీ కిందనే అన్నీ కడిగేసుకొని రెడీ. కాకపోతే ఒకటండి, పైన చెయ్యాలి అంటే చాలా కష్టం అండి. ఎందుకంటారా, ఇవన్నీ పైకి నేను తీసుకెళ్ళాలి, నేను ఒక్కదాన్ని కాబట్టి. నా కష్టాన్ని మీరు గుర్తించి నా వీడియో చూడండి. అంత కష్టం అండి. కింద నుంచి పైకి అన్ని పై పోరుకు పట్టుకొని మోసుకొని వెళ్ళాలా. మళ్ళీ అన్ని పచ్చిమిరపకాయలు అండి మన చెట్టు తీసానని చెప్పి చూపిస్తున్నానండి. మళ్ళీ ఇవన్నీ కట్ చేసాక మళ్ళీ మొత్తం 3 సార్లు 4 సార్లు కిందకి పైకి తిరగాలండి. అన్నీ మళ్ళీ అక్కడికి తీసుకెళ్ళి పెట్టాలండి కింద రూమ్కి. అంత కష్టం అండి. కానీ కష్టమైన ఇష్టంతో మీకోసం పని చేస్తున్నానండి. కట్ చేసుకున్నాను చూపిస్తున్నానండి అది నేను. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు, కొత్తిమీర, కరివేపాకు కూడా 2 కొమ్మలు తెచ్చానండి. అవగోండి, కరివేపాకు కూడా 2 కొమ్మలు తెచ్చుకున్నానండి బాక్సులు ఫ్రిడ్జ్లో అవి కూడా కడిగేసుకొని పెట్టుకున్నానండి. లేత కరివేపాకు అని చూపి చెప్తున్నానండి మీకు.
వంకాయలండి. ఏటి వంకాయలకే పూరమంట అంటుందే మాలతి ఆంటీ అని అనకండి. దానికి పూరమంటది ఒకటి వేస్తాను, కిందకి వెళ్ళాక మీకు నేను చూపిస్తానండి. అవి చాలా బలం, హెల్త్కి మంచిదండి, ఆరోగ్యానికి మంచిది. డాక్టర్లు అలాంటివే తినమంటారండి. పూర్వకాలం కాబట్టి 100 సంవత్సరాలు బతుకుతున్నారండి. మా నానమ్మలు, మా అత్త, మా అత్తగారు, మా అమ్మమ్మ గారు వీళ్ళందరూ కూడాను అన్ని సంవత్సరాలు బ్రతుకున్నారంటే అలాంటి తినే బ్రతుకున్నారండి. ఇప్పుడు ఏంటంటే 50 సంవత్సరాలు బ్రతకడం కష్టము అని చెప్తున్నానండి. నేనైనా అంతే కదండి, ఎన్నాళ్ళు బతుకుతానా అంటున్నానండి మీకు. ఇలాంటివి తింటే ఆరోగ్యానికి మంచిది. ఇలాంటివి చేసినా మీరు వీడియో చూడట్లేదు, ఎంత కష్టపడి చేస్తున్నాను, మీరు వీడియో చూడండి. చూసే వాళ్ళందరికీ కూడా నా ధన్యవాదములు అని చెప్తున్నానండి. నా కోసం పని ఆపుకోనో పని చేసేసో నా వీడియో మీరు చూస్తున్నారండి, చాలా సంతోషంగా ఉందండి అని అంటున్నాను. లేత వంకాయలండి, నిగనిగలగా ఇవి కొన్ని కావండి. ఒకరు మనకడికి కొంచెం అంటే పల్లెటూరు పక్కన ఉందండి, వైజాగ్ పక్కన. వాళ్ళేమి నాకు వంకాయలు ఇచ్చారండి. 1 కేజీ వంకాయలాగా ఇచ్చారు. కొన్ని వంకాయలు నేను ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇది తర్బూజ అండి పండు. మొన్న ఐస్ క్రీమ్ చేశానుగా, అందులో ముక్కలే ఈ ఫ్రిడ్జ్లో అలా పెట్టేశానండి. ఇప్పుడు ముక్కలు కట్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేద్దాము, సాయంకాలం తింటారు కదా అనేసి తెచ్చానండి పైకి. చాలా బాగుందండి, చాలా టేస్ట్గా ఉందండి, తీయగా ఉందండి. ముక్కలన్నీ కట్ చేసి ఒక బాక్స్లో వేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తే ఈవినింగ్ వచ్చారు కదా యాపిల్ వాళ్ళ మమ్మీ, మా వారికి కూడాను ఇష్టమేనండి తర్బూజ అంటే. అన్ని ముక్కలు అందులో పెట్టేస్తే కూల్ కూల్గా ఉంటాయి కదా, ఈవినింగ్ తింటారండి. నేనైతే మాట ఫ్రిడ్జ్లో అయితే తినండి, అందుకే ఒక ముక్క లాస్ట్లో ఉంచుకుంటానండి నా తిండికి. అంటే తింటే ఇష్టమే, కాకపోతే తాగుతాను డ్రింకులు. చూడండి ఎర్రగానే ఎంత తీయగున్నాయి తెలుసండి తర్బూజీ పండు. నిజంగా అండి ఒక్కొక్కటి సప్పదనంగా ఉంటుంది కానీ చాలా తీయగా ఉందండి. వంకాయ ముక్కలు కట్ చేసుకున్నానండి, ఉప్పు వేసుకొని వాటర్ వేసుకొని వంకాయ ముక్కలు కట్ చేసుకున్నాను. ఎందుకంటే కళ్ళు ఉప్పు వేసుకోండి, వంకాయ నలుపు రాదు. కింద కిచెన్కి వచ్చేసామండి మనము. ఆయిల్ అయిపోయిందండి, పొయ్యి వెలిగిస్తానంటే టైంకి ఆయిల్ లేదు. అప్పుడు మళ్ళీ వెళ్ళి లోపలికి వెళ్ళి ఒక ఆయిల్ ప్యాకెట్ ఇంట్లోకి వెళ్ళి డబ్బా తీసి ఒక ఆయిల్ ప్యాకెట్ తెచ్చుకున్నానండి. వంట చేయాలంటే ఆయిల్ ఉండాలి కదండి, బాటిల్ చూసుకోలేదు, ఆయిల్ లేదండి, అందుకే మళ్ళీ లేట్ అయింది అని చెప్తున్నానండి. అలా వేసుకున్నాను. ఆయిల్ ప్యాకెట్టు కట్ చేసుకుని కత్తిరికి తిరుగుతున్నానండి. కత్తిరి ఎదరగే ఉంది, చూసుకోలేదండి నేను. అది ఆయిల్ బాటిల్లో వాటరు, ఇది వాటర్ అంటున్నాను సారీ అండి, ఆయిల్ వేసుకుంటున్నానండి. నేను చూసుకోలేదండి ఎప్పుడు కూడాను, రెడీగా అన్నీ పెట్టుకుంటాను. ఎందుకో మరి ఎండలకి ఏటో మరి చూసుకోలేకపోయినాను అనమాట. అన్నీ ఒక డబ్బాలో ఆయిల్ ప్యాకెట్లు అన్నీ పెద్ద ప్లాస్టిక్ డబ్బాలో పెట్టుకుంటానండి నేను.
ఈ కర్రీ నిజంగా అండి చాలా హెల్త్కి మంచిదండి. మీరు ట్రై చేయండి. దొరకకపోయినా కొంటే దొరుకుతాయండి. నేను మా ఊర్లో మాకు ఒకరు ఇచ్చారండి. ఎవరో కాదు, మా తోటికోడలు గారు కొంచెం గ్లాస్తో ఇచ్చారండి. కందులండి, పెద్ద కందులు తెలుసుగా, చాలామంది పల్లెటూరు వాళ్ళందరికీ తెలుసునండి, పెద్ద కందులండి. ఇది పప్పు చేసినే కర్రీ చేసినే చాలా బాగుంటుంది, హెల్త్కి మంచిదండి. దొరకడం ఇది. ఈసారి వెళ్ళేటప్పుడు వాళ్ళకి ఎక్కడ అమ్ముతారా ఏంటని కొనుక్కొని ఉంచుకుంటానండి. అవిగోండి రాత్రి నానబెట్టుకొని మార్నింగ్ ఒక్క విజిలే కుక్కర్లో పెట్టానని చెప్తున్నానండి. ఎక్కువ పెట్టకండి, ఒక్క విజిలే ఇవ్వండి. ఎక్కువ పెడితే మెత్తదనం వచ్చేస్తాయి. కందులు వంకాయ టమాటా కర్రీ ఎలాగ చేస్తాను నేను, ఆ కర్రీ చూస్తేనే మీ కళ్ళు రెండు కళ్ళు సాలవండి, అంత బాగా చేస్తానండి. లాస్ట్లో మీకు కర్రీ అంతా నేను చూపిస్తానండి. ఇప్పుడు ఎలాగ ఈ ప్రాసెస్ ఎలా చేస్తానని చూడండి. ఇలా చెయ్యండి. ఇది మీరు స్కిప్ చేయకుండాను చూడండి ఇప్పుడు నుంచి. ఎందుకంటారా ఆ కర్రీ ఎలా చేస్తాను, ఆయిల్ వేసాను కదా, ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుంటున్నానండి. కొద్దిగా ఆగాలండి, ఆగితే పచ్చి వాసన రావు అని చెప్తున్నానండి. చాలా బాగుంటుంది కర్రీ. చూడండి చెమటలు వచ్చేస్తున్నాయి. వైజాగ్లో ఎప్పుడూ లేదు, ఇదే ఫస్ట్ టైం నేను ఊరు వెళ్ళవలసింది, ఊరు వెళ్ళలేకపోయానండి. జర్నీ చేయలేకపోతున్నానండి. మా ఊరు వెళ్దాం అనుకున్నాను, అంత ఎండలు ఉన్నాయండి. వీడియో కూడాను మీకు అందుకే చాలా రోజులు అయిపోయిందండి వీడియో పెట్టి, 4-5 రోజులు అయిపోయిందండి వీడియో పెట్టి. ఇంకంటే చేయలేకపోతున్నాను అనమాట. ఒక్కకి అన్నీ వేస్తానండి, టమాటాలు పచ్చిమిర్చి ఉల్లిపాయలు అన్నీ వేస్తానండి. దగ్గరగా అవ్వాలండి ఇది. మీరు ఏం కూరలు చేశారో నాకు చెప్పండి, మా కూర చూడండి, మా వీడియో చూడండి. ఇది చాలా రోజులైందండి మీకు లైకులు కూడా అడగడం మానేశాను. మీరు లైకులు చేయండి, ఈ వీడియోకనే లైకులు చేయండి అంటున్నానండి. కల్లుప్పు వేసుకుంటే టేస్ట్గా ఉంటుంది, ఆరోగ్యానికి మంచిది అని చెప్తున్నానండి. ఆరోగ్యమైన వస్తువులు ఎవరు వాడుతున్నారండి? ఎవరు ఈ రోజుల్లో వాడట్లేదు. అన్నీ సోకులు, ఆ సోకులు వంటలు తిని ఆరోగ్యాలు పోతున్నాయండి. వంకాయ ముక్కలండి, వంకాయ నీళ్ళు చూడండి ఎలాగొచ్చింది. కల్లుప్పు వేసుకొని వంకాయ ముక్కలు నానబెట్టుకుంటే ఆ ఎగరంతా వచ్చేస్తుందండి వాటర్లోన అని చెప్తున్నానండి. ఏటో ఇలా కోసేస్తారు పొయ్యి మీద, అక్కడే పక్కనే కోసేస్తున్నారు, కట్ చేసేస్తున్నారు, పొయ్యి మీద కళాయి పెడుతున్నారు, పడిచేస్తున్నారండి. చాలా యూట్యూబ్లో నేను చూస్తున్నానండి. ఆ కూరలు అలాంటివి తింటే ఏ రోగాలు జబ్బులు రావండి. పూర్వం ఏంటంటే వాటర్ వేసుకొని దానిలో కల్లుప్పు వేసుకొని వంకాయలు కట్ చేసుకొని ఆ కొంచెం పావుగంట పెట్టేసుకుంటారండి. చూడండి నేను ఎలా కళాయితాను, అలాగేనండి మా అమ్మగారైనా మా అత్తగారైనా అలాగే కళాయితోని ఇలాగా గరిటె పెట్టకుండా ఇలాగ ఇచ్చేసుకుని కొద్దిగా మగ్గాక అప్పుడు గరిటె పెట్టుకుంటారు. చూపిస్తానండి మీకు అని చెప్తున్నానండి. ఒక్క 2 నిమిషాలు, 2 నిమిషాలు అయింది కదండి. ఇప్పుడు ఏమేమి వేయాలనేది అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, లైట్గా, ఎందుకంటే ఎండాకాలం కదండి, లైట్గా వేసుకోండి.
పసుపు అండి, మన కారంలో పసుపు ఉన్నే కొద్దిగా పసుపు యాడ్ చేసుకుంటే మంచిది, ఎండాకాలం కదండి. నా జుట్టు చూడండి, నా జుట్టు ఉంగరాల తల ఎంత దూకున్నే అలాగే ఉంటుంది, ఏమనుకోకండి. మసాలా కారం అండి, మీకు తగినంత మీరు వేసుకోండి. మీరు ఎంత కారం తింటారో అంత వేసుకోండి. నేను తక్కువ వేసుకుంటున్నాను అని చెప్తున్నానండి. నాకు ఇప్పుడు కూల్ కూల్గా ఉంది, తాటి ముంజలు తిన్నాను కదా, కొంచెం ఆరోగ్యం కొంచెం చల్లగా ఉంది అని చెప్తున్నానండి మీకు. అందుకే నిదానంగా వంట చేస్తున్నాను. కొంచెంసేపు మగ్గాలండి. మగ్గాక ఏటేటి వెయ్యాలని చూపిస్తాను చూడండి. అదిగోండి చూసారు ఎంత బాగా మగ్గింది, కలర్ఫుల్గా ఉంది కదా కర్రీ. టమాటా వంకాయ చూడండి ఎంత అలా మగ్గిపోవాలండి, ఆయిల్ పైకి తేలిపోవాలండి. ఆయిల్ పైకి తేలిపోతే అప్పుడు మనము ఈ కందులు, ఉడకబెట్టిన కందులు వేసుకోవాలండి. ఎక్కువ ఉడకబెట్టి పెట్టికండి, ఒక్క ఎదిలిస్తే కుక్కరే చాలు. అదిగోండి కరివేపాకు, లేత కరివేపాకు అలాగే వేసానండి. లాస్ట్ వరకు చూడండి, చాలా బాగుంటుంది. ఇలా మీరు చేసుకుంటే మళ్ళీ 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 తినొచ్చండి. అసలు అనకూడదు కానీ ఎక్కడ అమ్ముతున్నారు కందులు కొనుక్కుందాము అనిపిస్తుందండి. అది మటన్ చికెన్ కూడా పనిచేయదండి, అంత టేస్ట్గా ఉంటుందండి. ఈ విధానం అంతా చూడండి అమ్మాయిలు, మీకే విధానం అంతా చూసి చక్కగా నేర్చుకోండి. కర్రీ తింటే చపాతీకని ఇడ్లీకని దేనికైనా బాగుంటుందండి. ఇది జీలకర్ర ధనియాలు మెంతులు పొడి అండి. ఇది వేసుకుంటే మెంతులు కొద్దిగా ఉన్నాయి కదండి, సలవండి, కర్రీ ఏడు ఉండదు అనమాట. కందులు కూడా సలవండి. అది పొడి చేసుకొని మీరు డబ్బాలో పెట్టుకొని ఉంచుకోండి. నేను అలాగే డబ్బాలో పెట్టుకొని ఉంచుకున్నాను. గరం మసాలా బదులుకి అది వేసుకోండి, చాలా బాగుంటుంది. అవ్వండి, కొత్తిమీర యాడ్ చేసుకోండి అలాగా ఉంటే, లేకపోతే కరివేపాకుతో సెటిల్ అయిపోయింది. కర్రీ చూపిస్తాను ఆగండి, మరి మీరు చూసారంటే నోట్లో నుంచి వాటర్ వచ్చి ఇలా అంత బాగుంటుంది. రండి కర్రీ చూపిస్తాను. రెడీ మన కందులు వంకాయ టమాటా కర్రీ చూడండి. ఆహా, చపాతీ ఇడ్లీ అన్నిటికీ ఉండండి, దోశ. నేనైతే ఇప్పుడు రైస్కి ఇంత పెరుగన్నము కర్రీ, కొద్దిగా కర్రీ కలుపుకుంటాను, కొద్దిగా పెరుగన్నం తింటాను. టిఫిన్ ఏం తినలేదండి, 10 అవుతుంది ఇప్పుడు. నీది అయిపోగాన కొద్దిగా పెరుగన్నం దానికి నంచుకుంటే ఉంటుందండి. బాయ్ అండి, అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. బాయ్ అందరికీ, బాయ్ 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 అండి. మళ్ళీ వస్తాను, మంచిగా ఉండండి, ఎండాకాలం. బాయ్.